మందుల ఫ్యాక్టరీ మాకొద్దు, మా సారవంతమైన భూములు ఇవ్వం, ప్రభుత్వం కావాలని బలవంతం చేస్తే ఎంతటికైనా తెగిస్తామంటున్నారు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం డప్సర్ గ్రామ రైతులు. ఇందుకు నిరసనగా ధర్నా చేపట్టారు. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండల్ డప్పూర్, మల్కి, వడ్డీల సమీపంలోని సుమారు 2000 ఎకరాల్లో ఫార్మా కంపెనీ ఏర్పాటుకు సంబంధించి అధికారులు సర్వేల పేరిట పనులు వేగవంతం చేశారు. ఈ ఫార్మా కంపెనీ మాకొద్దు, మా పచ్చని పొలాలు, సారవంతమైన భూములను ప్రభుత్వం ఫార్మా కంపెనీ పేరిట మా భూములను బలవంతంగా తీసుకోవాలని చూస్తోంది. ఫార్మా కంపెనీల పేరిట గ్రామాలను కలుషితం చేయడం సరికాదని ధర్నా నిర్వహించగా ఎమ్మెల్యే మాణిక్రావు, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్లు సంఘీభావం తెలిపారు. చిన్న సన్నకారు రైతులే ఇక్కడున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూములు మేము ఇవ్వం. ఒకవేళ ప్రభుత్వం రైతులకు ఇబ్బందులు గురి చేస్తే మేము దేనికైనా సిద్ధమని రైతులు హెచ్చరించారు. దేశానికి అన్నం పెట్టే రైతును కాపాడుకోవాల్సింది పోయి ఫార్మా కంపెనీలు పెట్టి గొంతు కొయ్యాలని చూడడం తగదని ఎమ్మెల్యే మాణిక్రావు అన్నారు. రైతులకు అండగా ఉంటామని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు న్యాల్కల్ మండలంలోని 3 గ్రామాల భూములను కన్నబిడ్డ లాంటి పెంచుకున్నటువంటి భూములను ప్రభుత్వం ఈ యొక్క ఫార్మా కంపెనీ పెట్టి రైతుల యొక్క గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంత చక్కటి పొలాలు పంటలు పండుతున్నాయి, ఇంత చక్కటి మరి ఈ భూములు మనము భూమాతను కొలిస్తే మరి రైతులు ఆనందంగా ఎంతో దేశానికి అన్నం పెట్టే రైతు మరి కాపాడుకొని పోయింది. ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టి మరి రైతుల గొంతు కోస్తున్న పరిస్థితి. కాబట్టి నేను ప్రభుత్వానికి, నేను ఈ ప్రజల తరపు నుంచి, నేను రైతుల తరపు నుంచి కోరుతా ఉన్నాను, దయచేసి దయచేసి ఒక అమ్మ గట్టిగా ఏడుస్తూ ఉన్నది, కన్నీరు పెడతా ఉన్నది. మారమ్మ మహిళల కన్నీరు మంచిది కాదు. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ భూములను తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కడన్నా వేరే అడవులలో వేసుకోండి తప్ప ఈ యొక్క ఫార్మా కంపెనీలు ఇక్కడ వేసి ఈ రైతులను చావగొట్టే పరిస్థితి. ఆల్రెడీ మా దగ్గర ఆల్రెడీ 12,605 ఎకరాలు నిమ్స్ కింద తీసుకున్నారు. మిగతా 2,000 మొత్తం మండలం మొత్తం ఇది అయిపోతా ఉన్నది. ప్రభుత్వానికి నా విన్నపం, దయచేసి దయచేసి ఈ మండలాన్ని కాపాడుకునే పరిస్థితి చేయండి. ఎందుకంటే అన్యక్రాంతం అయిపోతుంది, జనాలు మరి ఉండలేరు. కాబట్టి ముఖ్యంగా రైతులకు మీరు అందరూ కూడా ఐకమత్యంతో నుండి ప్రభుత్వాన్ని కోరబడుతుంది. మీతో పాటు నేను తప్పకుండా ఎక్కడికి రావాలన్నా కలెక్టర్ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, మన మినిస్టర్ దగ్గర కానీ, ఎక్కడికైనా నేను మీతో పాటు. ఎందుకంటే మన దయచేసి నీ ప్రభుత్వాన్ని పదే పదే కోరుకుంటున్నా, ఈ భూములను తీసుకోవద్దని నేను కోరుకుంటూ.
మరి ఈ ఫార్మాసిటీ కింద ఈ 2000 ఎకరాలు అయితే 3 విలేజ్లు కలిసి తీసుకుంటారు, వడ్డీ, మల్గి, డప్పూరు. మరి మంచిగా ఇక్కడంతా సారవంతమైన భూములు అందరూ చిన్న చిన్న కాస్కర్లు ఉన్నారు అందరూ. దగ్గర దగ్గర ఎవ్వరికి 10 ఎకరాల భూమి ఉండదు మా ఊర్లో. 2 ఎకరాలు, 3 ఎకరాలు, 6 ఎకరాలు, 5 ఎకరాలు అంతా ఈ చెరువు కింద దగ్గర దగ్గర ఇప్పుడు ఇక్కడ నాది ఒక 2 ఎకరాలు, మేము పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఏం లేవు, కొన్న ఆస్తులే 2 ఎకరాలు పోతుంది. మళ్ళీ అందులో బావిని మంచిగా ఇక వీళ్ళు మొత్తం మా 70 ఎకరాల చెరువు ఉంటుంది. ఆ చెరువులో మొత్తం వాటర్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా ఇయ్యడానికి సిద్ధం లేరు. ఆల్రెడీ నేను 15 రోజుల కింద ఇట్లా పోతుంటే సర్వేకి అడిగితే, ఎందుకు కొలుస్తున్నావు సార్ అని అడిగితే, ఏ లేదు, గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేయమని చెప్పారు, అంతే ఏం లేదు అని చెప్పారు. కానీ వాళ్ళు అబద్ధాలు చెప్పి సర్వేలు చేసుకోరు 500 ఎకరాలు ఇప్పటిదాకా. మొన్న వస్తే గ్రామం అందరూ కలిసి ఇక సర్వే చేయొద్దు అని కలిసి కట్టుగా అందరం ఉంటే వెళ్ళిపోయారు. మళ్ళీ సర్వే చేస్తాం అది చేస్తామంటే ఎవ్వరు కూడా ఇయ్యని సిద్ధం లేరు. ఒకవేళ భూములు అయితే తీసుకుంటారో సావనన్న వస్తారు కానీ ఎవరు భూములు తీసుకోరు. ఇది ఏదైతే ఫార్మాసిటీకి వీళ్ళు కేటాయిస్తాం అనుకుంటే ఎంబడే ఈ గవర్నమెంట్ అనేది రిటర్న్ తీసుకోవాలి. తీసుకోకపోతే చాలా పెద్దమైన ఉద్యమం అవుతుంది. అవసరం అనుకుంటే ఈ రైతుల్ని ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. అవసరం అంటే అసెంబ్లీ కూడా ముట్టాడిస్తాం. అంత కలిసి కట్టుగా ఉన్నారు కాబట్టి ఎవరి దగ్గర దయచేసి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో తొందరగా, సాధ్యమైనంత తొందరగా ఈ ఫార్మాసిటీని ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని ఎక్కడో తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొత్తానికి దగ్గర దగ్గర 2003 ఎకరాలంటే దగ్గర దగ్గర 1000 మంది రైతులు ఈ ఊరు మొత్తానికి కాలైపోతుంది. రేపు పొద్దుగాల చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ పుట్టేటోళ్ళు కూడా సరిగా పుట్టకపోవడం కానీ, రెండవది ఏంటంటే నీళ్ళు కలుషితం అయిపోయి గోదలు తాగడం కానీ ఆవులు తాగడం కానీ అన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఇంకోటి 3 చెరువులు, ఒక చెరువు ఉంది, 3 వాగులు ఉంటాయి మాకు. ఈ వాగు వాటర్ అనేది చిన్యపల్లికి వెళ్తుంది. చిన్యపల్లి చెరువు నుంచి మనం పులుకుర్తి మాంజీరాకి వెళ్తుంది. ఆ వాటర్ అనేది మళ్ళీ సింగూరు డ్యామ్కి వెళ్తుంది. ఇవన్నీ కలుషితం అయిపోతాయి. కాబట్టి ఇక్కడ దయచేసి ఈ గవర్నమెంట్ ఏదైతే ఆలోచన చేసిరో ఎంబడే దీన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఏడికైనా తెగిస్తాం. ఇక భూములు అయినాక వీళ్ళు ఉండేందుకు, రైతులు మేము ఉండేందుకు ఇక ఏడికంటే ఆడికి వస్తాం. వీళ్ళు పోలీసు కేసులు పెట్టినా, నాలుగు కొట్టినా, ఇక పాన పోయినా కూడా మేము భూములు ఇవ్వడానికి సిద్ధం లేం.
మేము గత 15 రోజుల సంది సతమతమే ఉన్నాము. ఈ సర్వేర్లు వస్తుర్రు, మా అన్న వాళ్ళు అడిగిర్రు, మీకు మీ ఏం తీసుకోము, పంట భూములు తీసుకోము, పట్ట అనేది అడుగుతలేము, మేము గౌటన్ అడుగుతున్నాము, గౌటన్ చేస్తున్నాము అని అన్నారు. ఎంతవరకు ఇది సమంజసము? ఇప్పుడు మా భూములు రాకోవడానికి మీ అధికారం ఎవరిచ్చిర్రు? కనీసం మాకు ఇట్లా అలౌట్ చేసిర్రు, కలెక్టర్ గారు వస్తుర్రు అని చెప్పి కూడా అలౌట్ చేయలేరు. ఒక గంటలో కలెక్టర్ వస్తుందని చెప్పేసి మీరు అందరు అక్కడికి వచ్చేసి మీటింగ్ పెట్టుకుంటే ఎట్లా? మాకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలే. ఇప్పుడు రోజు రోజుకు మా తాతలు ఇచ్చిన మా భూమి మా నాయనలు ఉన్నారు, మా నాయనలు మాకు ఆస్తి ఇస్తారు, మేము మా పిల్లలకి ఏమి ఇవ్వాలి? ఇప్పుడు మీరు అదే విధంగా మీరు కంపెనీలు వేసుకుంటారు, మీ కంపెనీలు మీ పిల్లలు వాడతారు, మీ ఇంకా మీ తరాలు వాడతారు. కానీ మేము పోగొట్టుకున్న భూమి మాకు ఎవరు ఇస్తారు? మాకేమో మీ కంపెనీలో మాకు వాటా ఇస్తారా? మా భూములు పోయినాక మేము వాటాలు తీసుకొని మేమేం చేసుకోవడానికి? 90% మా భూములు మేము చచ్చినా కానీ మీకు మా భూములు ఇయ్యం. మా ఊర్లో పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి. వాగుల పక్కకు ఎక్కరు అద్దెక్కరు పంటలు పండించుకొని బిదర్ దగ్గర ఉన్నది మాకు. కూరగాయలు కనీసం రోజుకు ఒక 1000 రూపాయలు కూరగాయలు అమ్ముకుంటారు. మా పొట్ట తిప్పలు నడుస్తుంది. మా పిల్ల జల్లలకు మేము కొనిపోయి వేరే జాగాలు ఏడ రూపాయలు మీరు ఇచ్చే కెమికల్ కంపెనీలల్లో మీరు వచ్చే కెమికల్ వాటర్తో మేము బతకలేని పరిస్థితి. అదే విధంగా ఈ మా పెద్ద చెరువు కింద ఒక 1000 ఎకరాలు, ఒక 1000 ఎకరాలు ఉన్నాయి అనుకో, ఇంచుమించు ఒక 600-700 బోర్లు ఉన్నాయి, 1000 బోర్లు ఉన్నాయి, ఒక 1000 బాయిలు ఉన్నాయి. బాయిల కాడ ప్రతి ఒక్కరు కానీ చిన్న చిన్న పంటలు మెంతం కూరగా కొత్తిమీర పుదీనా వేసుకొని జీవనం సాగిస్తారు. కానీ మీరు తెచ్చేసిన కంపెనీతో మేము ఎక్కడ పోయి బతుకుతాము? మీరు మాకు చంపి మీరు భూములు తీసుకోండి. అదే మీ పెద్ద పెద్ద పట్టుదారులలో మీ ఊర్లలో మీ ఉన్న దాంట్లో వేసుకోండి, మీరు అవి ఇయ్యరు. చిన్నకారు రైతుల దగ్గర వచ్చి మీరు గుంజుకోవడం ఎంత వరకు సమంజసమో? 99% మేము చచ్చినా కానీ మేము భూములు ఇయ్యం.
మా గ్రామంలో 1500 ఎకరాల భూమి మా గ్రామంలో పోతుంది. అందులో 1000 ఎకరాలు పట్టా భూమి, 500 ఎకరాలు మన గౌటాన్ భూమి, అలాగే పక్క వడ్డీ గ్రామం 60 ఎకరాలు పట్టా భూమి, అక్కడ ఒక 250 ఎకరాలు మన గవర్నమెంట్ ల్యాండ్, అలా అదేవిధంగా మలిగిల 60 ఎకరాలు పట్టా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఒక 250 ఎకరాలు, మొత్తం కలిసి మా ఫార్మాసిటీ కింద 2003 ఎకరాల భూమిని ప్రభుత్వము తీసుకోవాలని చూస్తున్నది. దానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము.